నాటకీయ ఫకీలో సాగుతున్న తెలుగు సినిమాకు ఓ గ్లామర్ని, గ్రామర్ను తీసుకొచ్చిన అరుదైన దర్శకుల్లో కేవీ రెడ్డి గారి స్టైల్ ప్రత్యేకమైనది. జనం కోరేదే మనం తీయాలి అన్న సూత్రాన్ని అనుసరిస్తూ చిత్రాలను రూపొందించారు కేవీ రెడ్డి గారు. అంతేకాదు, నిర్మాతకు ఖర్చును తగ్గించడానికి పలు పథకాలు వేశారాయన. అలా అని ఆయన లో బడ్జెట్ మూవీస్ తీయలేదు. ఆ రోజుల్లో అత్యంత భారీ బడ్జెట్ సినిమాల్ని తెరకెక్కించారాయన. తెలుగువారికి తొలి స్వర్ణోత్సవం చూసిన పాతాళ భైరవిని రూపొందించిందే ఆయన. పాతాళ భైరవి ఘన విజయంతోనే తెలుగునాట జానపద చిత్రాల తీరు మారిపోయింది. తెలుగునాట పౌరాణిక, చారిత్రక, జానపద, సాంఘికాలు, పీరియాడికల్స్ తీసిన తొలి దర్శకునిగా కేవీ రెడ్డి గారు నిలిచారు. మహాభారతంలోని పురాణ పాత్రలతో రూపొందిన మాయాబజార్కు ఎందరో తెర రూపం కల్పించారు. వాటిలో మేటిగా నిలిచింది కేవీ రెడ్డి గారు తెరకెక్కించిన మాయాబజార్. కొన్నేళ్ల క్రితం ఆల్ ఇండియా లెవెల్లో జరిగిన ఓ సర్వేలో అందరినీ ఆకర్షించిన చిత్రంగా మాయాబజార్ నిలిచింది. దీన్ని బట్టే నవతరాన్ని సైతం ఆకట్టుకునేలా ఆ రోజుల్లోనే కేవీ రెడ్డి గారి దర్శకత్వం సాగిందని చెప్పవచ్చు. విజయ సంస్థలో కేవీ రెడ్డి గారు రూపొందించిన పాతాళ భైరవి, మాయాబజార్, జగదేక వీరుని కథ, సత్య హరిశ్చంద్ర వంటి చిత్రాలు ఈ తరం వారిని సైతం ఆకర్షిస్తున్నాయి. ఎన్నో మరుపురాని చిత్రాలను అందించిన కేవీ రెడ్డి గారు పంతొమ్మిది వందల అరవై ఐదు తరువాత నుంచి వరుస ఫ్లాపులు చూశారు. చివరికి తాను పాతాళ భైరవితో సూపర్ స్టార్ని చేసిన ఎన్టీఆర్ గారి నిర్మాణంలో శ్రీకృష్ణ సత్య రూపొందించి సక్సెస్ సాధించారు. ఎన్టీఆర్ గారిని అభినయ కృష్ణునిగా నిలిపిన కేవీ రెడ్డి గారు ఆయనతోనే రామాయణం, భాగవతం, భారత గాథల సమ్మిళితంలో శ్రీకృష్ణ సత్య తీసి జనాన్ని మెప్పించారు. ఇదే కేవీ రెడ్డి గారి తొలి, చివరి కలర్ మూవీ కావడం విశేషం. నిర్మాతకు ముడి ఫిలిం ఆదా చేయడం దగ్గర నుంచి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఎఫెక్ట్ అనిపించేలా సీన్ని చిత్రీకరించడం దాకా తప్పించేవారు మన కేవీ రెడ్డి గారు. అందుకే ఈనాటికి ఆయన్ను స్మరించుకుంటూ ఉంటారు. నవతరం దర్శకులు కేవీ గారి బాటలో పయనిస్తే ఎంత భారీ చిత్రాలు రూపొందించినా అనవసర వ్యయం తగ్గించవచ్చు.